జమ్మికుంట డిగ్రీ కళాశాలలో ఈరోజు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ తరఫున జమ్మికుంట డిగ్రీ కళాశాలలో మరి ముఖ్యంగా ఈ ప్రాంత రైతులు కానీ ప్రజలు కానీ పట్టణ ప్రజలు కూడా మరి వాతావరణం బాగలేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న వాతావరణం ఉంది కాబట్టి పట్టణ ప్రజలకు నూతన సంవత్సరం పిలుపు మా వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇస్తున్నాం. రోజు వాకింగ్ కానీ వ్యాయామం కానీ చేసి మీకు మన శక్తి పెంచుకోవాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగానికి మరి జమ్మికుంట ప్రజలకు అందరికీ వాకర్స్ అసోసియేషన్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 2004 ముందు ఈ తుమ్మలు చెట్లతోటి చెత్త చెదారంతో పట్టణంలో చెత్త అంతేసి గ్రౌండ్లు వేసేవాళ్ళు. మా వాకర్స్ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మెల్లమెల్లగా దాన్ని క్లీన్ చేసి మట్టి పోపించి చెట్టు పెట్టించి మరి మున్సిపల్ పరిధిలో మున్సిపల్ ఆధ్వర్యంలో కూడా మున్సిపల్ కమిటీ ఆధ్వర్యంలో కూడా చెట్లు పెట్టి మరి ట్రాక్ కూడా వేయడం జరుగుతున్నది. రానున్న రోజులు ఇంకో జిమ్ అవసరం ఉన్నది, లాట్రిన్ బాత్రూమ్స్ అవసరం ఉన్నది. మరి ఈ ట్రాక్ కూడా మంచిగా అత్యాధునిక సౌతులతో వేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ మెడికల్ క్యాంప్ వాకర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యరీత్యా ఎట్లా ఉన్న వాళ్ళకు మెడికల్ క్యాంపులు పెట్టి మెడికల్ చెకప్లు ఆరోగ్యం బాగుండాలని అది ఒకటి. సీనియర్ సిటిజన్లకు ముఖ్యంగా ఇవి కాక ఇన్సూరెన్స్ కూడా ఒక వారం 10 పండుగ వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇవన్నిటి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కుటుంబ సభ్యులు కాబట్టి అందరం కలిసి నిర్ణయం తీసుకొని ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఐడి కార్డులు ఇచ్చినాం ఇప్పుడు ఈరోజు నూతన సంవత్సరం కాబట్టి వాకర్స్ సభ్యులందరికీ రానున్న రోజులు మెడికల్ క్యాంప్ పెట్టి హెల్త్ చెకప్లు చేపిస్తాం. ఆ తర్వాత ఈ ఇన్సూరెన్స్ కూడా ఒక్కొక్క సభ్యునికి 2 లక్షలు 3 లక్షల వరకు మాట్లాడుతున్నాం. అది కూడా త్వరలో ఇన్సూరెన్స్ చేసి ఆ కాగితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.